హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, సమయం లేదు మిత్రులారా అని అంటూ మీ ముందుకు ఒక తమ్నేల్తో మీ ముందుకు రావడం జరిగింది, ఒక వీడియోతో. ఫ్రెండ్స్, మరి ఈ యొక్క వీడియోలో ఒకసారి మీరు గమనించినట్లయితే క్లియర్గా మీకు కనిపిస్తుంది. గ్రూప్ 2, గ్రూప్ 1 అని కానిస్టేబుల్ యొక్క ప్రిపరేషన్ పక్కన పెట్టి అది ప్రిలిమ్స్ అవ్వలేదు, మెయిన్స్ అవ్వలేదని తర్వాత బాధపడితే ఏమీ రాదు ఫ్రెండ్స్. ముందుగానే మనం మేల్కోవాలి. అంటే నా యొక్క దాని అర్థం ఏంటంటే, ఫిబ్రవరి అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మార్చి ఎలక్షన్, మేలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఓకేనండి. జూన్ ఆర్ జూలైలో ఈవెంట్స్ ఉంటాయి. అయిపోయింది, ఇక్కడ ఏం లేదు. సమయం చాలా దూసుకెళ్ళిపోతుంది, చాలా త్వరగా దూసుకెళ్ళిపోతుంది. చూసారా, మనం జనవరి 22న ప్రిలిమ్స్ రాస్తే కానిస్టేబుల్ది అది ఇప్పటికి దాటిపోయింది, ఆల్రెడీ ఇయర్ దాటిపోయింది. మరి ఏం చేస్తావు? మరి మనం ఏం చేయలేము. కోర్టు కేసులని అదని ఇదని మనకి ఇంకా వాటి మీద వాయిదాలని వాయిదాలని వేస్తూనే ఉన్నారు. కాబట్టి నేనేమంటున్నానంటే, ఈ గ్రూప్ 2, గ్రూప్ 1 మీద ఫోకస్ పెట్టి కానిస్టేబుల్ జాబును మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, కానిస్టేబుల్ జాబు ఉండే సిలబస్లో ఉండే 4 సబ్జెక్టులు ప్రిలిమ్స్లో నువ్వు మంచి గ్రిప్ అయితే పట్టు సాధించావు. ఒకరు నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఖచ్చితంగా గ్రూప్ 2ను క్రాక్ చేస్తారు కానిస్టేబుల్ అభ్యర్థులు, ఎందుకు సాధించలేరు అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఆ వీడియోలో నేను చెప్పడం జరిగింది. అంటే మీ యొక్క ప్రిపరేషన్లో మీరు ఈవెంట్స్ రాలేదు, మెయిన్స్ ప్రిపరేషన్ ఏం చేద్దాంలే అని అక్కడ మీరు నిర్లక్ష్యం కాకుండా, అక్కడ ఆగిపోకుండా మీరు గ్రూప్ 2 ప్రిపరేషన్ ప్రిలిమ్స్కి సంబంధించి మొదలెట్టినట్టయితే మీకు ఆ యొక్క ప్రిలిమ్స్ మీద పట్టుగానే వచ్చినట్లయితే గ్రూప్ 2లో సారీ కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో బెస్ట్ స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పాలనుకున్నది ఏమిటంటే, గ్రూప్ 2 ప్రిలిమ్స్లో కొంతమంది ఫెయిల్ అంటే తక్కువ స్కోర్ వస్తుంది, కొంతమందికి ఎక్కువ స్కోర్ వస్తుంది. ఎక్కువ స్కోర్ వస్తే పర్లేదండి. నేను ఇంకొక విషయం ఎక్కువ స్కోర్ వస్తున్న వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఏమిటంటే, రాబోయే గ్రూప్ 2 యొక్క జరగబోయే గ్రూప్ 2 యొక్క మెయిన్స్లో అయితే 4 సబ్జెక్టులు ఉంటాయనే విషయం గమనించాలి. అందులో కూడా ఏపీ హిస్టరీ కానిస్టేబుల్ అయితే 4-3 మార్కులు ఉంటుంది. అదే పాలిటీ అయితే 15 మార్కులకు ఉంటుంది, ఎకానమీ అయితే 10 మార్కులకు ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ అసలు లేని కూడా లేదు అది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి, గ్రూప్ 2 ప్రిపేర్ అయితే 100% ఎఫెక్ట్ పెట్టండి, 100% ఎఫెక్ట్ ఖచ్చితంగా నేను కొట్టగలను అని నమ్మకం ఉంటే దాని మీద పూర్తి ఫోకస్ పెట్టండి. ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ మనకు 30-35 మార్కులకు వెయిటేజ్ మనం చదివితే, ఇటుపక్క మనకు 120, 130 మార్కులు ఉన్న ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగు, అదేవిధంగా జనరల్ సైన్స్ ఇవన్నీ కూడా మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, వాటిని పూర్తిగా కానిస్టేబుల్ ప్రిపరేషన్ పక్కన పెట్టి, అప్పుడు ఉన్నది పోయా ఉంచుకున్నది పోయా అన్నట్టు ఏమిటంటే కానిస్టేబుల్ ప్రిపరేషన్ పక్కన పెట్టి గ్రూప్ 2, గ్రూప్ 1 మీద ఫోకస్ పెట్టారనుకోండి, అది కాక ఇది కాక చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు గ్రూప్ యొక్క కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ సబ్జెక్టులు అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా ప్రిపేర్ అవ్వండి. అంతేగాని పూర్తిగా గ్రూప్ 2, పూర్తిగా గ్రూప్ 1 ఫోకస్ పెడితే తర్వాత ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. ఇది నా యొక్క రిక్వెస్ట్, అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అభ్యర్థులు తర్వాత చెప్పే మాట ఇదే, ఏమిటంటే నిజం బ్రో, చాలా కష్టపడ్డాను కానీ గ్రూప్ 2 ఒక్క గ్రూప్ 2 ప్రిలిమ్స్లో ఒక్క మార్కుతో మిస్ అయింది, తర్వాత మెయిన్స్లో ఒక 10 మార్క్స్ 5 మార్క్స్తో మిస్ అయింది బ్రో, లేకుంటే అసలు దాని మీద ఫోకస్ పెట్టాను గ్రూప్ 2 మీద, అప్పుడు కానిస్టేబుల్ మీద సబ్జెక్టులన్నీ కవర్ చేయలేకపోయాను అని చాలా బాధపడుతుంటారు. కాబట్టి ఆ ఆలోచనను మీ దగ్గరికి మీ వద్దకు రానివ్వకుండా నేను ముందుగానే మీకు సజెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఈ యొక్క ఆలోచన, నా యొక్క ఆలోచన. కాబట్టి మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.